రోడ్డు తడిగా ఉంటే మోటార్ సైకిల్ స్కిడ్ అయిపోయిద్ది, జాగ్రత్తగా వెళ్ళండి, పడిపోతారు, నిదానంగా వెళ్ళండి అని చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. మరి రైళ్ళ పరిస్థితి ఏంటి? రైళ్ళకు కూడా అటువంటి ఉపద్రవమే ఉంది, అటువంటి ఇబ్బందే ఉంది. అది ఎలా పరిష్కరించారో ఆసక్తికరంగా ఉంటుంది, చూడండి ఒకసారి. టెక్నాలజీ వైపు పరుగులు పెడుతున్న railways చిట్కా వైద్యానికి ప్రత్యామ్నాయం కనుక్కోలేకపోతా ఉంది. ఆ చిట్కా వైద్యం చాలా ఆసక్తికరంగా ఉంటుంది, అదేంటో చూద్దాం. ఇసుక రేణువులు పట్టు, రైళ్లు పరుగెట్టు అంటూ ఈనాడు నెల్లూరు ఎడిషన్లో గురువారం ఒక వార్త వచ్చింది. దానిలో రెండు ఫోటోలు ఉన్నాయి. మొదటిది ఏంటంటే ఇంజన్ దగ్గర ఇసుకను నింపటం, రెండోది చక్రం దగ్గర ఇసుక పట్టడం. రైళ్ల పరుగుకు అతి శక్తివంతమైన విద్యుత్ సౌకర్యం ఉండగా ఇసుక రేణువుల అవసరం ఏమిటా అని ఆశ్చర్యపోతున్నారా? అవును మరి, వర్షాకాలం మంచు కురిసే రోజుల్లో గూడ్స్ రైళ్లకు అవశ్యం అంటున్నారు ఇసుక. ఎత్తైన ప్రదేశంలో గూడ్స్ రైళ్లు వెళ్ళేటప్పుడు భారం ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ క్రమంలో చక్రాలు ముందుకు దొర్లక అక్కడికక్కడే తిరుగుతూ ఉంటాయి. ముందుకు సాగే పరిస్థితి ఉండదు. ఒక్కోసారి వెనక్కి వెళ్ళే అవకాశం ఉండేది. ఈ సమస్య పరిష్కారానికి రైల్వే శాఖ చిట్కాను ప్రవేశపెట్టింది. విజయవంతంగా కొనసాగిస్తుంది కూడాను. రైలు ఇంజిన్కి ఇరువైపులా చక్రాల పై భాగంలో సుమారు 30 కిలోలకు పైగా ఇసుక పట్టే పెట్టెలు ఏర్పాటు చేశారు. ఎత్తైన ప్రాంతాల్లో గూడ్స్ రైళ్లు పరుగులు తీసేటప్పుడు ఎదురయ్యే భారాన్ని డ్రైవర్లు, సహాయ డ్రైవర్లు ముందే పసిగడతారు. ఆ సమయంలో పెట్టెలో ఉన్న ఇసుక జోరుగా పట్టాలపైకి వదులుతారు. తద్వారా చక్రాలు పట్టు కోల్పోకుండా ఉంటాయి. ఇంజన్ల వద్ద ఉన్న పెట్టెల్లో ఇసుక నింపే కేంద్రాలు విజయవాడ, రాజమండ్రి, బిట్రగుంటలో ఉన్నాయి. ప్రధానంగా రవాణా వ్యవస్థ కీలకమైన విజయవాడ రైల్వే డివిజన్ నుంచి భారీ లోడుతో వెళ్లే గూడ్స్ రైళ్లు సగటున రోజుకి 60కి పైగా ఉంటున్నాయి. ఇవి ఎక్కువగా చెన్నై, తిరుపతి వైపు ఎగువ మార్గంలో వెళుతూ ఉంటాయి. రైల్వే శాఖ గుత్తేదారుల నాణ్యమైన ఇసుకను సేకరించి ఒక్కొక్క సంచి 15 కిలోల చొప్పున నింపుతారు. గూడ్స్ ఆగే ప్రాంతాల్లో డ్రైవర్లు మారే సమయంలో పెట్టెలో అవసరమైన ఇసుకను నింపుకుంటారు. తద్వారా ఎగుడు ప్రాంతంలో చక్రాలు స్లిప్ కాకుండా ఆ ఇసుక ఘర్షణ శక్తితోటి ముందుకెళ్ళే పరిస్థితి కల్పిస్తుందన్నమాట. అదండి రైల్వేలో రైలు ఇంజన్లు డ్రైవర్లు చేసే చిట్కా వైద్యం.